ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. ప్రకృతి బీభత్సం నుండి షిరిడి గ్రామాన్ని, ప్రజలను కాపాడిన బాబా దివ్య పురుషుడు. ఆయన లీలలు, శక్తులు అపారమైనవి. ఆయనను ప్రత్యక్షంగా చూసి ఆయన దీవెనలు పొందినవారు నిజంగా ధన్యులు. పంచభూతాలు బాబా ఆజ్ఞను శిరసావహించాయి. ఒక సమయంలో మధ్యాహ్న వేళలో దునిలోని అగ్నిమంటలు పైకప్పు కెగసి అంటుతున్నాయి. ఆ ఉపద్రవాన్ని బాబాకు తెలపటానికి ఎవరికీ నోరాడలేదు. వారు కళ్ళప్పగించి బాబాను చూస్తున్నారు. మసీదుకు ప్రమాదం సంభవించబోతుందని తోచి వారి గుండెలవిసిపోయాయి. అగ్నిహోత్రుని విజృంభణ బాబా గమనించారు. పటక చేత పట్టుకుని బాబా లేచి స్తంభంపై తట్టుతూ శాంతింపుము శాంతింపుము అని పలికారు. మంటలు తగ్గాయి. దునిలో కట్టెలున్న జ్వాలలు పైకి రాలేదు. సాయి ఆజ్ఞకు అగ్నిదేవుడు కట్టుబడి శాంతించాడు. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం అనే పంచభూతాలు సాయి కనుసన్నల్లో మెలుగుతుండేవి. ఓం సాయిరామ్.